Praise the lord. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. మరొకసారి కలుసుకునే భాగ్యం దేవాదేవుడు మనకు అందించినందుకు దేవుడికి వందనాలు చెల్లిస్తూ వాక్య భావనకు వెళ్దాం. మనము ప్రతిరోజు కూడా దేని గురించి తెలుసుకుంటున్నామంటే రకరకాలైన పెదవుల గురించి మనం తెలుసుకుంటున్నాం. నిన్నటి దినమందు మనం దేని గురించి తెలుసుకున్నాం? ప్రార్థించే పెదవుల గురించి మనం తెలుసుకున్నాం. ఈ దినమందు మనం పౌలు భక్తులు చెప్పిన ఒక పెదవుల గురించి మనం తెలుసుకోబోతున్నాం. అతను తన గురించి ఏం చెప్పుకుంటాడంటే, నేను సువార్త ప్రకటించకపోయినా నాకు శ్రమ అని చెప్పుకుంటాడు. హల్లెలూయా. అంటే సువార్త దేంతో ప్రకటిస్తారండి? నోటి ద్వారానే కదా. అంటే పౌలు భక్తుడు ఏం చెప్తున్నాడంటే, నోటితో అనగా సువార్త ప్రకటించే పెదవులు మనం కలిగి ఉండాలి. ఎందుకంటే మనం నిజరక్షకుడిగా మనం ఒకరిని తెలుసుకున్నాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పెద్ద షాపింగ్ మాల్లో ఆఫర్ పెట్టారనుకోండి, ఆ ఆఫర్ గురించి మనం ఏం చెప్తాం? పది మందికి వెళ్ళి చెప్తాం. ఎందుకంటే వాళ్ళు కూడా రేటు తగ్గుతుంది, లేకపోతే వాళ్ళు కూడా కొనుక్కుంటారు, వాళ్ళు కూడా బాగుపడతారన్న ఒక ఉద్దేశంతో. అలాగే సొంత రక్షణ విషయంలో ఎందుకు చెప్పడం లేదు? వాళ్ళు కూడా బాగుపడతారు కదా, వాళ్ళు కూడా మనం చూసి ఇన్స్పైర్ అయ్యి ఒకవేళ మనం చేసే సువార్తను విని రక్షింపబడితే వాళ్ళు కూడా నరకం నుంచి తప్పించబడతారు కదా నాకు ఉద్దేశంతో మనం కానీ సువార్త చెప్పగలిగినట్లయితే, పౌలు భక్తుడు ఏం చెప్తుంటాడు? సువార్త చెప్పకపోతే శ్రమ, అదే మన సువార్త చెప్పినట్లయితే అది మనకి ధన్యతగా మార్చబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సువార్త చెప్పేవారుగా తయారు చేయబడదాం, సువార్త చెప్పే పెదవులు కలిగి ఉందాం. ఈ వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.